హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. చాలామంది వన్ డే రొటీన్ లైఫ్ అనేది షేర్ చేయమని చెప్తున్నారు. అంటే a day in my life అనేది షేర్ చేయమని చెప్తున్నారు. సో తప్పకుండా చేస్తానండి. ఇప్పుడైతే నేను మీకు ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే నేను మీకు షేర్ చేస్తానన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా పనులు ఎలా ఉంటాయని చెప్పేసి. అండ్ ఇక్కడ మధ్యాహ్నం లంచ్ బాక్స్కి వచ్చేసరికి రైసు అలాగే పితిక్ పప్పు ఇది చేశాను. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ ఎగ్స్ అయితే పెట్టానన్నమాట. అండ్ ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ ఇచ్చి పంపించేసిన తర్వాత నేను కూడా ఇంకా స్నానం అవి చేసుకొని వచ్చేసాను. ఒక్కొక్కసారి ఎర్లీ మార్నింగే చేసేస్తాను, ఒక్కొక్కసారి కొంచెం పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత చేసుకుంటాను. ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేసేస్తున్నాను, అవి కూడా అయిపోయి వచ్చేసింది. ఇంకా 13 మినిట్స్ ఉంటే కంఫర్ట్ అవి వేసాను. ఇంకా అది అయిపోయిన తర్వాత అవి కూడా తీసుకెళ్ళి ఆరేసేయాలన్నమాట. ఇంకా పిల్లల్ని కరెక్ట్గా 8:30, 8:20కి స్కూల్కి పంపించేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే స్నానం చేసుకోను అనమాట. వెళ్ళిన వెంటనే చేయకూడదు కదా అని చెప్పేసి కాసేపు అట్లా మొబైల్ చూసుకుంటూ కూర్చోవడము, అట్లా లేకపోతే ఆకలేస్తుందంటే టిఫిన్ తినేయడమో చేసేస్తాను. ఒక 10-15 నిమిషాల తర్వాత గ్యాప్ ఇచ్చి ఇంకా స్నానం అవి చేసుకొని వచ్చేస్తానమాట. మిగతా ఒక్కొక్కసారి ఏమంటే మార్నింగే నిద్ర లేవగానే స్నానం చేసేస్తూ ఉంటాను. నాకు ఎలా వీలుంటే అలా అనమాట. ఒకరోజు మార్నింగ్ చేసుకుంటాను, ఒకరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకుంటాను, ఒక్కొక్క రోజు మధ్యాహ్నం కూడా అయిపోతూ ఉంటుంది. నా కండిషన్ బట్టి అలా ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే మార్నింగ్ స్నానం చేయడం అనేది కుదరలేదనమాట. అందుకని చెప్పేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ ఇచ్చి ఇంకా తర్వాత నేను స్నానం అవి చేసుకొని వచ్చాను. ఇంకా ఇంట్లో కూడా ఎవరూ లేరనమాట. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. కాబట్టి ఒక్కదాన్నే ఉంటాను కదా. సాంగ్స్ అవి మొబైల్లో పెట్టుకొని, టీవీ అయితే పెద్దగా లైక్ చేయను నేను. టీవీ చూడడం కానీ, టీవీ అనేది అసలు ఇంట్లో ఒకటి ఉందని నేను మర్చిపోతాను అనమాట. సో ఇంకా బ్లూటూత్ అవి పెట్టుకొని ఇంకా సాంగ్స్ ఏదైనా నాకు ఇష్టమైన సాంగ్స్ అమ్మవారివి కానీ, ఆ రోజు ఏ రోజు అయితే ఆ దేవుడికి సంబంధించినవి కాసేపు, ఆ తర్వాత ఇంకా ట్రెండింగ్ సాంగ్స్ ఉంటాయి కదా, సినిమా సాంగ్స్, అలాంటివి పెట్టుకొని వినుకుంటూ ఇంకా ఇంట్లో పనులు అనేది ఒంటరిగా ఉంటాను కాబట్టి నా అంతటి నేను సాంగ్స్ వినుకుంటూ ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటాను. ఇంకా డే బై డే ఇల్లు తుడుస్తానని చెప్పాను కదా, సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ మాప్ పెట్టడానికైతే మామూలు నార్మల్గా నీళ్ళు తీసేసుకొని అందులో కొంచెం లిక్విడ్ వేసుకొని దాంట్లోకి రాళ్ళు ఉప్పు కొంచెం వేసుకొని అయితే నేను ఇల్లు అనేది మాప్ పెట్టుకుంటానండి. రాళ్ళు ఉప్పు వేయడం వల్ల ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఉన్నిందనుకోండి, నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది పోతుందన్నమాట. సో అందుకని చెప్పేసి అప్పుడప్పుడు మనం ఇల్లు తుడిచేటప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని తుడవడం అనేది మంచిది. సో డే బై డే ఇల్లు తుడవలేదంటే మాత్రం నాకు ఏదో లాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇట్లా ఓపిక్గా ఈ పనులన్నీ పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు ఉన్నప్పుడు చేయలేమన్నమాట. ఇల్లంతా తిరుగుతూ ఉంటారు, ప్లస్ వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. స్కూల్కి టైం అయిపోతూ ఉంటుంది, హడావిడి హడావిడిగా జరుగుతూ ఉంటాయి కాబట్టి. ఇంకా అట్లా వాళ్ళు లేరనుకోండి నా పనులు చకచకా చేసేసుకుంటానన్నమాట. ఇంకా ఏం పనులు ఉండవు కాబట్టి. ఇంకా ఈరోజు వంట పని కూడా అయిపోయింది కాబట్టి ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను ఇంట్లో పనులన్నీ. ఇంకా ఇల్లంతా మాప్ పెట్టేయడం అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతేనండి ఇల్లంతా మాప్ పెట్టుకోవడానికి. ఆ తర్వాత బయట అంటే మెయిన్ డోర్ ఉంది కదా, అక్కడైతే వాకిలి ముందు ఒక చిన్న ముగ్గులాగా వేసుకునేదాన్ని ఇంతకుముందు. బట్ ఈరోజైతే నేను చిన్న ముగ్గు వేస్తున్నా అంతే అనమాట. ఎందుకంటే కొంచెం అక్కడ ముగ్గు అవి పెట్టామంటే తొక్కుకుంటూ ఇంట్లో వచ్చి అట్లనే అడుగులు అడుగులే పడుతూ ఉంటుంది. ఆ ముగ్గంతా కూడా తొక్కేస్తూ ఉంటారనమాట. ఇల్లంతా తెల్లగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం తొక్కకుండా ఉండే ప్లేస్లో అంటే మెయిన్ గడప దగ్గర ఒక చిన్న ముగ్గు కర్రలాగా వేసి వదిలేసామంటే అక్కడ తొక్కరనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఒక చిన్న గిర్రలాగా వేసేసి ఒక ఫ్లవర్ లాగా అయితే వేసానమాట. సో ఇదే బాగుంది అనిపించింది నాకు. మామూలుగా ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసేదాన్ని కదా, ఇక్కడ అట్లా వేయడం వల్ల తొక్కేస్తూ ఉంటారు, అలాగే అంత చూసే కూడా లుక్ లేదు. బట్ ఇది చాలా బాగా అనిపించింది గడప ముందు మాత్రం ఇట్లా ముగ్గు పెట్టుకోవడం సింపుల్గా. సో ఇలానే ఫాలో అయిపోదాంలే అని చెప్పి సింపుల్గా వేసేసాను అనమాట. ఇంకా ఇల్లు మాప్ పెట్టుకోవడము, ముగ్గు పెట్టుకోవడం ఈ పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా ఆ లోపలనే మిషన్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఆ బట్టలన్నీ కూడా తీసి టబ్లోకి అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంకా వీటిని అయితే తీసుకెళ్ళి మిద్దె పైన ఆరేసేయాలి. ఈరోజు ఎండ కూడా కొంచెం తక్కువగానే వస్తుంది. ఇంకా బట్టలు కూడా అంతే అండి. మామూలుగా అయితే 2 days once అట్లా వాష్ చేసేదాన్ని ఇంతకుముందు. బట్ ఇప్పుడు ప్రతిరోజు కూడా వాష్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇంక ఈరోజు కొన్ని ఎక్స్ట్రాగా ఉన్నాయి స్వెటర్లు, అవన్నీ కూడా వాషింగ్కి వేసానమాట. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉన్నాం కదా, కొంచెం అట్లా చెమట స్మెల్ అట్లా ఉంటుందని చెప్పేసి వాటిని కూడా పిల్లలవి నావి అన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంకా మేడ పైకి అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా వీటిని ఆరేసేసి కిందికి వెళ్ళిపోయామనుకోండి, ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా ధనియాలు అవి నిన్న ఆరబెట్టున్నాం కదా ఎండకి, అవన్నీ కూడా మసాలా రెడీ చేసుకోవాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంక ఇటు పక్క చూసినట్లయితే మనకి ఇక్కడ 3 హౌసెస్కి కట్టారనమాట పైన కమ్మీలు. బట్టలు ఆరేసుకోవడానికైతే ఎన్ని బట్టలైనా వేసుకోవచ్చు, అస్సలు ఇంకా ఇబ్బందే ఉండదన్నమాట. చెప్పాలంటే ఈ 8 yearsలో మేము షిఫ్ట్ అయిన హౌసెస్లో ఒక 2 హౌసెస్లో ఏమో వాటర్కి అనేది ఇబ్బంది లేకుండా ఉన్నిందనమాట. మిగతా అన్ని చోట్ల కొంచెం ఇబ్బందే పడేవాళ్ళము. బట్ ఇక్కడైతే వాటర్ ఇబ్బంది లేదు. అలాగే మన సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఇంకొకటి బట్టలు ఆరేసుకోవడానికి మంచిగా ఎండ తగిలే ప్లేస్ అనమాట ఇది. ఇంకా బయట ప్లేస్ కానీ ఒక చిన్న ఫంక్షన్ కూడా చేసేయచ్చు అనమాట. ఒక 50 మంది 100 మందిని పిలిచి అంత ప్లేస్ కూడా ఉంటుంది. విలేజ్ టైప్ ఉంటుంది కాబట్టి చాలా బాగుందన్నమాట. మాకు చాలా కన్వీనియంట్గా కంఫర్టబుల్గా ఉండే ఏరియా అనమాట. ఇల్లు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మాకైతే. సో మంచిగా నచ్చింది. సో దేవుడిస్తే ఇలాంటి చోటే ఫ్యూచర్లో ఒక ఇల్లు ఏదైనా కట్టుకోవడం కానీ కొనుక్కోవడం కానీ చేద్దామని ఒక ఆశగా ఉందన్నమాట. ఇలాంటి ఏరియాలో ఉంటే బాగుంటుందని అని చెప్పి. సో ఇంక బట్టలన్నీ కూడా ఆరేసేసాను. పక్కన ఆంటీ వాళ్ళు కూడా బెడ్షీట్స్ అవన్నీ కూడా వేశారు. బట్ ఎండ అయితే పెద్దగా రాలేదండి, అట్లా వస్తుంది వెళ్ళిపోతుంది, మళ్ళీ మబ్బులు వస్తుంది. ఇంకా మధ్యాహ్నం 3 గంటలకే మంచు స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఒక ఈరోజు వేసిన బట్టలు రేపు మధ్యాహ్నం వరకు ఆరట్లేదు, వాషింగ్ మిషన్కి వేసినవి కూడా అంత ఎండ కూడా సరిగా రావట్లేదు ఈరోజు. సో బట్టలన్నీ ఆరేసేసి ఇంకా నిన్న వేసినవి ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా మూటగట్టి తీసుకొచ్చి కింద వేసేసాను. ఇంకా వాటన్నిటిని మర్చిపెట్టాలి. ఇంకా మిద్దె పైన దిగేసరికి బాగా దాహం వేసేసింది నాకు.
సో నీళ్ళు అనేది ఎక్కువగా తాగను నేను. ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి కొంచెం ఒక 2 బాటిల్స్ నీళ్ళైతే కష్టపడి తాగేస్తూ ఉన్నానులేండి. ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది, ఒక 2 అయిపోయింది అనమాట టైం. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి 2, 2:30 అట్లా అయిపోయింది. సో నేనైతే పితికి పప్పు వేసుకొని తినలేదు, మార్నింగ్ టిఫిన్కి తిన్నానమాట. అందుకని చెప్పేసి ఇంకా బాయిల్ ఎగ్ అయితే పెట్టానమాట, అదొకటి పెట్టుకున్నాను. ఇంకా నిన్న చేసిన పుదీనా చట్నీ ఉన్నింది, సో దాన్ని అయితే వేసుకొని తింటున్నా. నాకు చాలా ఇష్టం అనమాట పుదీనా పచ్చడులు, తర్వాత టొమాటో పచ్చళ్ళు ఇవి ఉంటాయి కదా, కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ, టొమాటో చట్నీ ఇలాంటివి ఎక్కువగా లైక్ చేస్తానన్నమాట నేను. రైస్లో కలుపుకొని ఎంత 3 పూట్లైనా అదే తినేస్తాను, 2 రోజులైనా అదే తినేస్తాను నేను, అంత ఇష్టం నాకు. ఇది ఫ్రిడ్జ్లో ఉండిందనమాట. సరే అని చెప్పి ఆయన వస్తే ఆ సాంబార్ తింటారులే, మనం ఈ చట్నీలో తినేద్దామని చెప్పేసి అయితే నేను చట్నీ వేసుకున్నాను. ఇంకా ఎగ్ కూడా పెట్టుకొని అయితే తినేసాను. ఇంకా తినేసిన తర్వాత అయితే కొంచెం తల అనేది ఆర్చుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ తల ఆరలేదంటే మాత్రం ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. జలుబు ఏం చేయదు కానీ నాకు బాగా సెట్ అయిపోయింది. కాకపోతే హెడేక్ అనేది భయంకరంగా వస్తుందన్నమాట తల ఆరకపోతే. అందుకని చెప్పేసి ఇంకా బాగా ఆర్చుకొని జడ వేసుకున్నాం అనుకోండి, కర్లీ హెయిర్ అనమాట నాకు కొంచెము చిక్కు చిక్కుగా ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. అదే తేమగా ఉన్నప్పుడు దూకునేసామంటే నీట్గా ఉంటుందన్నమాట, సాఫ్ట్గా. సో అందుకే తేమలోనే మోస్ట్లీ దువ్వేసుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. బట్ ఈరోజు అయితే ఇంకా ఫ్రీగానే ఉన్నాం కదా, ఇంట్లో పనులు కూడా కంప్లీట్ అయిపోయాయని చెప్పేసి కొంచెం హెయిర్ అట్లా గాలికి అట్లా ఆరబెట్టుకుంటూ మొబైల్ చూసుకుంటూ కూర్చున్నాను. ఒక 1 అవర్ అట్లా హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేమన్నమాట మొబైల్ చూడకుండా. అది పక్కన పెట్టేసి ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు తప్పించి ఖాళీగా ఉన్నా తింటూ ఉన్నా మాత్రం ఖచ్చితంగా చేతిలో ఫోన్ ఉండాల్సిందే. లేకపోతే అస్సలు నాకు ఏదో పోగొట్టుకున్నట్లు ఉంటుందన్నమాట చేతిలో. అందుకే వెంటనే మొబైల్ ఎత్తుకునేస్తానమాట. చేతికి ఏదో ఒక షార్ట్స్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏదో ఒకటి అట్లా ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండడము, లేకపోతే కామెంట్స్ ఓపెన్ చేసి రిప్లైస్ ఇవ్వడము ఇలాంటివి చేస్తూ ఉంటాను. సో ఇంకా అప్పటికి కొంచెం రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఒక 2:40 2:50 ఆ టైం అట్లా అయింది తినేసరికి. ఇంకా తర్వాత అయితే కొన్ని మీషోలో డ్రెస్సెస్ అనేది ఆర్డర్ పెట్టున్నానండి. ఇవి పెట్టి కూడా చాలా రోజులు అయిపోయిందిలేండి, వాటిని చూపించడానికి కుదరలేదు. ఈరోజు అయితే చూపిస్తూ ఉన్నా. అది కూడా సందర్భం వచ్చింది, అక్కడ ఏమేం బట్టలు ఉన్నాయో చూద్దామని చెప్పి వెళ్ళానమాట స్టిచ్ చేయాల్సినవి. సరే అని చెప్పి ఇంకా ఇవి ఉన్నాయి. ఇవి నావి కాదు, మా పెద్దమ్మాయి బాంధవ్య కోసం తీసుకున్నాను అనమాట తన సైజ్కి. ఇవి కొంచెం వాటర్లో వేస్తే షింక్ అవుతాయి కదా అని చెప్పేసి కొంచెం ఎం సైజ్ అయితే తీసుకున్నా తనకి. మామూలుగా ఎస్ సరిపోతుంది కరెక్ట్గా, ఎం తీసుకున్నాను. ఇవి ఓం శక్తి మాల వేస్తామన్నమాట ఈ మంత్ 30వ తేదీ, దానికోసం అని చెప్పేసి ఒక 2 టాప్స్ తనకు తీసుకున్నాను. ఒక టాప్ నా కోసం అని చెప్పి తీసుకున్నా. ఎందుకంటే మేము ఒక 3-4 డేస్ టూర్ వెళ్తున్నాము. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, మీకు తర్వాత రివీల్ చేస్తానండి ఎక్కడెక్కడికి వెళ్తున్నామని చెప్పేసి. సో దానికోసము ఇంకా కొంచెం డ్రెస్సెస్ ఉంటే కంఫర్టబుల్గా ఉంటుంది కదా మనకు కూడా టూర్ వెళ్ళినప్పుడు అని చెప్పేసి 1-2 అయితే నేను కూడా ఎత్తుకొని వెళ్దామని చెప్పేసి ఒక టాప్ నేను తీసుకున్నాను ప్రజెంట్.
ఇంకా 2 వచ్చేసరికి పెద్దమ్మాయి కోసం తీసుకున్నా. చిన్నమ్మాయికి ఇంకా షాపింగ్ ఏం చేయలేదు మాల వేయడానికి. పాత బట్టలు కొన్ని ఉన్నాయి, ఇంకా ఏవైనా కావాల్సినవి ఇంకా టైం ఉంది కదా 10 డేస్ వరకు, అప్పుడు తీసుకుందామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. సో ప్రతిదీ కూడా సేమ్ ఒకేలాగానే అనిపిస్తాయి మీకు ఇక్కడ, బట్ చూడడానికి వేరియేషన్స్ అయితే ఉన్నాయిలేండి. ఇదైతే నేను తీసుకున్న టాప్ అనమాట నా సైజ్కి. అండ్ ఇది ఓన్లీ ఫ్రంట్ మాత్రమే ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఉంటుంది థ్రెడ్ తోటి, ఇంకా మిగతా అంతా ప్లెయిన్ అనమాట. పాప మాత్రము రెండు కూడాను స్లీవ్స్ దగ్గర అలాగే కింద బాటము అలాగే ఇంకా పైన కూడాను వర్క్ అనేది వచ్చిందనమాట నెక్ దగ్గర. సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా కలర్స్ అయితే ఇవే కావాలి కదా అని చెప్పి అవి తీసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అయితే నిన్నటి వీడియోలో చెప్పాను కదండి ధనియాల పొడి నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీకు నేను వీడియో షేర్ చేస్తానని చెప్పేసి, అందుకోసమే ఈ వీడియో అనమాట. సో ఇక్కడ ధనియాల పొడి కోసం అయితే ధనియాలు 1 కేజీ తీసుకొని బాగా ఎండబెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పసుపు కొమ్ములు, అలాగే కరివేపాకు, ఎండు కరివేపాకు అయితే ఇంకా మంచిది. అండ్ కందిపప్పు కొంచెం, పచ్చిశనగపప్పు కొంచెం, ఉద్దిపప్పు కొంచెం, అలాగే జీలకర్ర, మిరియాలు, ఆవాలన్నమాట. ఇవన్నీ కూడా పెట్టుకొని వీటితో పాటు కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. నేను అక్కడ మర్చిపోయాను, తర్వాత వేసానులేండి చూపిస్తాను. కొంచెం మెంతులు అనమాట, ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది. సో ఇంకా ఇక్కడ మెజర్మెంట్స్ వచ్చేసరికి ఏమంటే 1 కేజీ ధనియాలకైతే నేను ఇక్కడ 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇవి కూడా రేషన్లో వేస్తారు కదా బియ్యము, ఆ బియ్యం అండి. మనకేమంటే ధనియాల పొడి కొంచెం సరస్సు వస్తుంది, అంటే ఎక్కువ రోజులు వస్తుంది. ప్లస్ మనకి సాంబార్లు కానీ తర్వాత కర్రీస్ కానీ ఏదైనా ప్రిపేర్ చేసినప్పుడు మనకి సాంబార్లు చేసినప్పుడు కూడా చిక్కగా రావాలనుకుంటాం కదా, ఈ బియ్యం కొంచెం వేసుకోవడం వల్ల మనకి చిక్కదనం అనేది వస్తుందన్నమాట ఏది చేసినా కూడా. అందుకని చెప్పేసి అనమాట బియ్యం వేస్తాము, సరస్సు వస్తుందని చెప్పేసి ఒకటి. అండ్ ఇంకా ఇక్కడ బియ్యం అనేది బాగా వేయించేసుకొని కొంచెం దోర దోరగా వాటిని అయితే తనిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత కందిపప్పు, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు అది కూడా ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మెంతులు కొద్దిగా వేసుకున్నాను. ఆవాలు మెంతులు కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే చేదెక్కిపోతుంది కాబట్టి. కొంచెం మెంతులు కూడా వేసేసుకొని అవి వెంటనే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. అండ్ ఇంకా జీలకర్ర కూడా ఒక చిన్న ప్యాకెట్స్ వస్తాయి కదా, 50 గ్రాముల కంటే తక్కువ ఎంతో నాకు తెలీదు, అట్లా చిన్న ప్యాకెట్స్ అయితే ఒక్కొక్కటి అనమాట. జీలకర్ర ఒక ప్యాకెట్, ఆ తర్వాత మిరియాలు, సో ఇవి రెండు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మిరియాలు కూడా కొంచెం ఘాటు ఉంటాయి కాబట్టి తక్కువగానే వేసుకోండి. అండ్ ఇంకా ఆవాలు కూడా ఇక్కడ చూపిస్తున్నంత మెజర్మెంట్ అనమాట. అంటే కొంచెం ఒక చిన్న కప్ అంత తీసుకొని అయితే మనకి టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, వాటి కొలతలో తీసుకుంటే సరిపోతుంది. సో అన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలన్నమాట 1 కేజీ ధనియాలకి. అండ్ ఇంక ఇక్కడ కరివేపాకు యాక్చువల్లీ ఎండుది వేసుకుంటే చాలా బాగుంటుంది, బట్ ఎండుది లేదని చెప్పేసి ఈ పచ్చిదాన్ని ఇక్కడ వేడిగా ఉంటుంది కదా పెనం అనేది, ఆ పెనంలో వేసి మనం వాడ్చుకోవడం వల్ల కొంచెం డ్రై అవుతుంది.
ఎండిపోయినట్లుగా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నేను అది వేసుకున్నాను. కానీ మీరు వేసుకునేలాకుంటే మాత్రం ఎండబెట్టిన కరివేపాకును వేసుకోండి, అప్పుడు అది బాగుంటుంది అనమాట. తొక్కు తొక్కుగా లేకుండా ధనియాల పొడి అనేది బాగా వస్తుంది. సో ఈ విధంగా మనం వేయించి పక్కన పెట్టుకున్నవన్నీ కూడా ఇట్లా మిక్స్ చేసేసుకొని వాటిని బాగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారబెట్టుకోవాలి. వేడి వేడిగా అనేది మిషన్కి వేసుకోరాకూడదండి. సో నేను ఒక చాటలో ఈ మిశ్రమాన్ని అన్నీ కూడా చల్లార్చుకుంటూ ఉన్నాను. ఇంకొక చాటలో ధనియాలు అనేది పెట్టుకున్నాను అనమాట. సో ధనియాలు కూడా మనకి పెద్దగా ఎండ రాలేదని చెప్పేసి, కొంచెం ఎండ సరిగా రాలేదు కాబట్టి ఎండలేదన్నమాట ధనియాలు. అందుకే వాటిని కూడా కొంచెం పెనంలో వేసి అట్లా వేడి చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక 1 అవర్ పాటు నేను చల్లారబెట్టేసుకొని ఆ తర్వాత అయితే మిషన్కి వేసుకొచ్చామన్నమాట. సో ఇక్కడ మీకు పిండి కూడా చూపిస్తానంటే ధనియాల పొడి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే వస్తుందండి. నేను వేసుకొచ్చిన తర్వాత మీకు అర్థం అవ్వాలని చెప్పి చూపిస్తూ ఉన్నాను. మనం పసుపు కొమ్ములు అనేది వేసుకోవడం వల్ల కలర్ అయితే ఈ విధంగా వస్తుంది ధనియాల పొడి. మనము షాప్స్లో కొనుక్కునే పొడికి మనం ఇంట్లో తయారు చేసుకునే పొడికి డిఫరెన్స్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు, ఎంత బాగుందని చెప్పేసి. సో నేనైతే ఇలానే ధనియాల పొడి ప్రిపేర్ చేసుకుంటానండి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో కరెక్ట్గా 2:50 అయిపోతుందండి టైం అయితే. 2:50 వరకు పట్టాయి నాకు ఇంట్లో పనులు. ఇంట్లోనే కదా ఉంటామని చెప్పేసి నిదానంగా చేసుకుందామని చెప్పి నిదానంగా అన్ని పనులు చేసుకుంటూ ఉన్నాను. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఇంట్లో పనులు అనేది రెగ్యులర్గా ఉంటాయి. హౌస్ మాపింగ్ పెట్టుకోవడం అనేది మాత్రము డే బై డే ఉంటుందన్నమాట. సో డైలీ అయితే ఇల్లు తుడవను, డే బై డే మాత్రం తుడుస్తాను. అండ్ ఇంకా నేను తినడం కంప్లీట్ అయ్యేలోపు ఇంకా 2:50 అట్లా అయిపోయి వచ్చేసిన టైం అనమాట. అండ్ బయట కూడా పెద్దగా ఎండేం రావట్లేదు, కొంచెం వర్షం పడేలాగే ఉందన్నమాట క్లైమేట్. బట్ మంచు అయితే ఎక్కువగా ఉంది. 3 అయిపోయి వస్తుంది టైం మధ్యాహ్నము, అయినా కూడా మంచు ఉందన్నమాట. విపరీతమైన మంచు పడుతుంది ఈ మధ్య. ఇప్పుడే ఇలా ఉంది స్టార్టింగ్లో ఉంటే ఇంకా జనవరిలో ఎలా ఉంటుందో అసలు ఊహించుకుంటేనే భయం వేస్తుంది నాకు. చాలా చలి అనమాట మేమున్న దగ్గర అయితే. ఇంకా అది బట్టలు కూడా ఆరుతాయో లేదో డౌట్ అనమాట. మధ్యాహ్నం ఇప్పుడే కదా ఆరేసేసి వచ్చాము, సో ఈవినింగ్ ఆరవు అనుకుంటాను. ఇంకా రేపే తీయాలి వాటిని. ఇంక ఇప్పుడైతే తీసిన బట్టలు అయితే తెచ్చిపెట్టేసాను, ఇంకా మడిచిపెట్టాలి. సో లంచ్ అయితే తిన్నాను, ఇంకా కాసేపు అట్లా రిలాక్స్ అవుదామని చెప్పి మొబైల్ పట్టుకొని కూర్చున్నా. సో ఎడిటింగ్స్ అవి కూడా వీడియోస్ కట్ చేసి పెట్టేసుకున్నామంటే వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చుకుంటాం అనమాట ఫ్రీగా ఉన్నప్పుడు. సో అది.
సో ఇదండి. ఈ విధంగా అయితే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి కూడా ఈవినింగ్ ఒక 3, 3:30 వరకు అనేది నేను నా రొటీన్ బ్లాగ్ అనేది షేర్ చేసుకున్నాను. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కనుక మీరు కామెంట్స్లో తెలియజేసినట్లయితే నేను అదే వీడియోస్ మీ ముందుకైతే తీసుకొని వస్తానన్నమాట. ఎలాంటి వీడియోస్ కావాలని చెప్పి నాకు షేర్ చేయండి మీ ఒపీనియన్ అయితే. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. మీ సపోర్ట్ అనేది నాకు ఇలాగే ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఉన్నంత వరకు నేను ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను ధైర్యంగా. అండ్ ఇంకా ఇంట్లో ఇంత వర్క్ చేసేసరికి కొంచెం అలసటగా నిద్ర వస్తుంది అనమాట. కళ్ళు కూడా క్లోజ్ అయిపోతూ ఉన్నాయి నాకు. సో కాసేపు అట్లా రెస్ట్ తీసుకుంటాను పడుకొని. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.